ఎన్టీఆర్ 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 జనసేన టీడీపీ పార్టీల నాయకత్వం వర్ధిల్లాలి!
అమర్ రహే! అమర్ రహే! అమర్ రహే! వర్ధిల్లాలి!
జనసేన టీడీపీ పార్టీల నాయకత్వం టీడీపీ జనసేన పార్టీల నాయకత్వం ఎన్టీఆర్ ఎన్టీఆర్
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! అమర్ రహే! అమర్ రహే!
ఈరోజు తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, ఈరోజు సినీ రంగ పరిశ్రమ గురించి మాట్లాడినా, రాజకీయాల గురించి ఎవరైనా మాట్లాడినా, తెలుగు జాతిని ప్రపంచ స్థాయికి తీసుకొని వెళ్ళినటువంటి మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ఆ మహనీయునికి ఈరోజు నివాళులర్పించడం జరిగింది. గతంలో 1983కు ముందు కాంగ్రెస్ పార్టీ ఏకపక్షంగా పరిపాలిస్తున్నటువంటి సమయంలో తెలుగు వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టే దిశగా కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొని ఆ రోజు తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని కాపాడే విధంగా, చాటి చెప్పే విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి అత్యధిక స్థానాలతో కైవసం చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అందుకే ఈరోజు సినీ రంగం గురించి ఎవరు మాట్లాడినా, రాజకీయాల గురించి ఎవరు మాట్లాడినా ఆయన చిత్రపటానికి నమస్కరించిన తర్వాతే మిగతా విషయాలు మాట్లాడుకోవాలి, ఏ ప్రాంతీయ పార్టీ కానీ ఏ పార్టీ కానీ. ఎందుకంటే పేదలకి కూడు గుడ్డ నీరు అనేటువంటి నినాదంతో వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు 1983లో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు ఇంత గౌరవంగా రాజకీయాలు చేయగలుగుతున్నారంటే దానికి కారణమే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అందుకే ఈరోజు రాజకీయాలు చేసేటువంటి ప్రతి వ్యక్తి ఆయన చరిత్ర గురించి తెలుసుకోవాలి. ఆయన్ని స్మరిస్తూనే ఏ ప్రాంతీయ పార్టీ కావచ్చు, తెలుగు గడ్డ మీద ఉన్న ఏ పార్టీ కావచ్చు, ఆయనను స్మరించుకుంటూనే రాజకీయాలు చేయాలనేది మేము తెలియజేస్తున్నాము. అందుకే ఈరోజు ఆ మహనీయునికి ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మా యొక్క నివాళులు అర్పిస్తూ, తప్పకుండా ఎన్టీఆర్ గారు ఏదైతే నినాదం ఇచ్చారో ఆయన రాజకీయ స్ఫూర్తిని ముందుకు తీసుకొని వెళ్తూ తప్పకుండా జనసేన పార్టీలో కూడా ఆయన ఆశయాల సాధన కోసం మేము కృషి చేస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. నా పేరు ఎన్ మల్లప్ప, ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్.
ఎన్టీఆర్ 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 జనసేన టీడీపీ పార్టీల నాయకత్వం వర్ధిల్లాలి!
అమర్ రహే! అమర్ రహే! అమర్ రహే! వర్ధిల్లాలి!
జనసేన టీడీపీ పార్టీల నాయకత్వం టీడీపీ జనసేన పార్టీల నాయకత్వం ఎన్టీఆర్ ఎన్టీఆర్.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! అమర్ రహే! అమర్ రహే!